Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 34వ అధ్యాయం 7 నుండి 14 వచనములు. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి. యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరువాడెవడైనా నున్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెతికి దాన్ని వెంటాడుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యెహోవా దూత అనేది బైబిల్లో తరచుగా దేవుని పేరు. కొంతమంది క్రైస్తవులు ఆ దూతను దేవదూత మైకెల్ అని అనుకుంటారు. అతను ఇజ్రాయేల్ యొక్క ప్రత్యేక దేవదూత. మనం పిల్లలుగా ఉన్నప్పుడు మనందరికీ ఒక దేవదూత ఉంటాడని యేసు చెప్పాడు. మన దేవదూత మనకు సహాయం చేయవచ్చు. మన దేవదూత మన జీవితమంతా మనతో ఉంటాడని చాలామంది క్రైస్తవులు కూడా నమ్ముతారు. 8వ వచనంలో దావీదు దేవుణ్ణి రుచి చూసి తెలుసుకోమంటున్నాడు. రుచి చూసి తెలుసుకోవడం అంటే అనుభవపూర్వకంగా ఆయన ఎలాంటి దేవుడే ఉన్నాడో తెలుసుకోమని అర్థం. వందల సంవత్సరాల క్రితం సంఘం ప్రభు బల్లలో పాల్గొనడం కోసం కలిసినప్పుడు ఈ కీర్తనను ఉపయోగించేవారట. దీనికి ఇతర పేర్లలో the Holy communion మరియు the Eucharist మరియు the mass ఉన్నాయి. వారు దీన్ని ఎందుకు ఉపయోగించారు అంటే ఈ వచనం ఆయన ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమని చెబుతుంది. యేసయ్య విరిగిన శరీరాన్ని గుర్తించుకోవడానికి మనం ప్రభు బల్లలోని రొట్టె తింటాం. ఆయన మన కోసం చిందించిన రక్తాన్ని గుర్తించుకోవడానికి మనం ద్రాక్షారసం తాగుతాం. క్రీస్తు మరణ పునరుత్థానం లేకపోతే మనం ఎవరిని ఆశ్రయంగా చేసుకుంటాం? పాపం చేస్తే ఎక్కడ దాక్కోగలం? క్రీస్తే మన ఆశ్రయదుర్గమై ఉన్నాడు. ఆయన మరణ పునరుత్థానాల ద్వారానే మనకు విమోచన. మనకు కొన్ని విషయాలు కేవలం అనుభవం మూలంగానే తెలుస్తాయి. తేనెలోని తీయదనం గురించి ఎన్ని పుస్తకాలు చదివినా దాన్ని ఒక్కసారి నోట్లో వేసుకుంటే దాని రుచి మరింత బాగా తెలుస్తుంది. దేవుని మంచితనం కూడా అంతే. మనం వేదాంతానికి, మతానికి చెందిన అనేక పుస్తకాలు చదవవచ్చు, బైబిల్ను గురించి అస్తమానం ధ్యానిస్తూ ఉండవచ్చు. అయితే మనకు మనం దేవుణ్ణి అనుభవించకపోతే ఆయన మంచితనాన్ని సరైన విధంగా మనం అర్థం చేసుకోలేం. అందువల్ల దావీదు మనల్ని రుచి చూడాలని, దేవుని తెలుసుకునేందుకు ప్రయత్నించాలని, ఆయన మంచితనాన్ని అనుభవించి చూడాలని ప్రోత్సహిస్తున్నాడు.
ఇది ఎలా చేయగలం? జవాబు ఇదే వచనంలో ఉంది. ఆయనలో నమ్మకం ఉంచడం ద్వారా. దేవుని మంచితనాన్ని అనుభవించేందుకు విశ్వాసం ఒక్కటే సరైన విధానం. ఇక 9వ వచనంలోని దేవుని ప్రేమించే మనిషి ఇతరులు కూడా దేవుని ప్రేమించాలని ఆశిస్తాడు. ఇక్కడ దావీదు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వచనంలో గల ధర్మశాస్త్రంలోని అతి ప్రధానమైన ఆజ్ఞను చెప్తున్నాడు. అందులో మనిషికి కలిగే అత్యున్నతమైన ఆధిక్యత కనిపిస్తుంది. ఈ వచనం ఆధ్యాత్మిక జీవం గురించిన రెండు గొప్ప లక్షణాలను పరిచయం చేస్తున్నది. ఒకటి భయభక్తులు, రెండవది ప్రేమ. దేవుడంటే భయభక్తులు కలిగి ఆయన వెదికే వారికి వారి అవసరతలన్నీ తీరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఒకటి లేకుండా రెండోది ఉండడం చాలదు. అయితే ఆ రెండు ఉన్నవారికి ఇది ఎంత శ్రేష్టమైన వాగ్దానం. 11వ వచనములో, పిల్లలారా నా మాట వినండి, మీకు దేవుని భయభక్తులు నేర్పిస్తాను అంటున్నాడు. ఇంత ప్రాముఖ్యం ఉన్న ఈ భయభక్తులు అంటే ఏంటి? అది దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయంతో కూడిన గౌరవం. దేవుని మహత్యాన్ని, గొప్పతనాన్ని, అధికారాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా దేనైనా చేయడానికి భయం. దీని విషయము ఈ వచనాలు కొన్ని వివరాలను ఇస్తున్నాయి. భయభక్తులంటే నాలుకను కాపాడుకోవడం. అబద్ధాలు, మోసం సైతాను సంబంధమైనవి. దేవుడంటే నిజంగా భయభక్తులున్న వ్యక్తి అవి ఘోరమైన పాపాలను గుర్తించి వాటికి లొంగకుండా ఉంటాడు. దేవునికి భయపడటం అంటే దుర్మార్గం నుంచి తొలగిపోవడం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం తెలియజేస్తున్నది. అయితే ఇదొక్కటే చాలదు. కొందరు అవలంబించే మతం కేవలం ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అనే ధోరణికి అంటి పెట్టుకొని ఉంటుంది. అంటే ఈ కేడు జరిగించకూడదు, అంటే ఈ కేడు జరిగించకూడదు, ఆ దుర్మార్గం నుంచి దూరంగా ఉండాలి. ఇలా అయితే మనం మంచిని కూడా చేస్తూ ఉండాలి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 6 నుండి 17 వచనములు తెలియజేస్తున్నాయి. మంచి చేయకపోతే మంచి చేయవలసినవి చేయకపోవడం అనే పాపం మనకు చుట్టుకుంటుంది. చేతులారా జరిగించే పాపం ఎంత నిందార్హమో చెయ్యవలసిన మంచిని చేయకపోవడం అంతే. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 23 మరియు మత్తయి సువార్త 25వ అధ్యాయం 41, 46 వచనం చదవండి. దేవుని పట్ల భయభక్తులు మనలో ఉండవలసిన విధంగా ఉంటే ఈ రెండు రకాల పాపాలను మనం చేయకుండా ఉండటానికి ప్రయత్నిస్తాం. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆయనతోనూ మనుషులతోనూ ఎప్పుడు శాంతి సమాధానాలు వెతుకుతూ ఉండడం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10 నుండి 12 వచనాలను కూడా చదవండి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ నీ దూతలు కావలి ఉంచావు నైనా, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, మాకు ఏ కొదవ లేకుండా సమస్తాన్ని దయచేస్తున్నావు నైనా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ మాట యందు లక్ష్యముంచి నీ యందు భయభక్తులు గలవారమై మా నాలుకను భద్రం చేసుకుని జీవ మాటలు పలుకుటకు నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని, నీ కృపచేత రక్షించుమని ప్రార్థన చేస్తుంటున్నాం.
తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, వారి జీవితాలలో ఏ సమస్యలతో అయితే కొట్టుమిట్టాడుతున్నారో ఆ సమస్యలన్నిటినీ విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, నానావిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు, అలాగే తండ్రి మానసికంగా కృంగిపోయినటువంటి వారు, బలహీనంగా ఉన్నటువంటి వారు, ఇలా ఒకటేమిటి నాయన, రకరకాల సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు రక్షించమని అడుగుతూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభువా, ఇదిగో కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, ఇదిగో మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించడం పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీ రాజ్య సువార్త అనేక ప్రాంతాలకు విస్తరింపబడులాగున నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రినైనా, ఇదిగో దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశమును, మా దేశ పాలకులను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని వారికి మంచి జ్ఞానమును అనుగ్రహించమని అడుగుచున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తన యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.